Welcome to P Kotakonda S R YouTube channel. ఈరోజు ఘోరాతి ఘోరమే, ఎందుకంటే ట్రాక్టర్లో ఉర్లిగడ్డి తీస్తున్నారు. ఆ గడ్డి తీస్తుంటే రెండు వైర్లు అర్థయి నిప్పురవ్వలు చెలరేగి ఈ ట్రాక్టర్లో ఉన్న వరిగడ్డి మొత్తం కాలిపోయింది.
కెట్టలు అంటుకునేడా.
ఇది చాలా బాధాకరం. ఎందుకంటే రైతులు కష్టపడి సం చేసి పొలం పని చేసి ఇంత కష్టపడి చేసి ఏదో వరిగడ్డి ఎద్దులకు గిద్దులకు వస్తుందని చేసి ఇంత రంగా తీసుకొచ్చుకుంటుంటే ఇది వైర్లు తగిలి అర్థయి ఈ కాలడం జరిగింది. మొత్తం ట్రాక్టర్లో ఉన్న గడ్డి మొత్తం మండిపోతుంది, కాలి బూడిదైపోయింది. వాళ్ళు ఎంత రోదన చేస్తున్నారంటే అంత ఏడుస్తున్నారు పాపం. నేను అక్కడ చూసిన మా ఫ్రెండ్ ఈ వీడియో పెట్టాడు.
కరెంటు తీగల కింద ఉండటం వలనే ఈ సమస్య జరిగింది.
వాళ్ళ ఇంటికాడే, వాళ్ళ ఇంటికి కొద్ది దగ్గరలో జరిగింది.
వాళ్ళు చూసుకోలేరు.
ఇది చాలా బాధాకరమైనది.
ఏటేటో ఈ తగలకుండా ఆ ఊతవరాని ఇంటికాడ అంటే ఏంది లేదు ఆ కొట్టము
చూడండి ఎంత కాలిపోతుందంటే అంత కాలిపోతుంది, బూడిదైపోయింది మొత్తం. ఈ పొగలు మంచెక్కి కిందగా మంటలు చెలరేగి రైతులు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు.
కాప ట్రాక్టర్ కాపాడుకోండి అని చెప్పి లేదు లేదు.
ఓకే, ఇదల్లా బూడిదైపోయింది వరిగడ్డి మొత్తం.
నల్లడ్డు స్వామి దగ్గర
ఇంకా ట్రాక్టర్లో దుబ్బేస్తున్నారు చూడండి, ఇంకా దుబ్బుతున్నారు కానీ అది ఎటుకైనా కానీ చాలా కష్టపడుతున్నారు.
కరెంటు షాక్ గురై వరిగడ్డి అంటుకుంది.
అది ప్రమాదశాతంగా ఎవరిని ముంచెత్తలేదు. ఏదో రోడ్లో వస్తుంటే కాలిపోయింది కానీ కొట్టము గిట్టాలు ఏమీ లేకుండా ఒక సైడ్కి పడిపోయింది.
ఓమ్మో మీ కొట్టమన్నా అంటుకున్నారు. ఓ
ఈ మొత్తం కాలిదిగా అక్కడ దుబ్బేస్తున్నారు. వాటర్ కొట్టినా ఆగడం లేదు, ఏది కొట్టినా ఆగడం లేదు, ఎన్ని వాటర్ చల్లినా ఆగదు, ఏం ఆగడం లేదు.
ఏ దూరం పెట్టుకో. ఏ ఆడున్నది నువ్వు పో చూడు పో.
ఈ ఎవరికి ఏమైతే ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. ఈ పొగ మంచుకో మంచిపోయింది, కింద కాలిపోయింది, కింద వరిగడ్డి మొత్తం బూడిదైపోయింది.
సరే
మా ఊర్లో జరిగింది పి కోటకొండ గ్రామంలో చింతలముని గుడి దగ్గర అని అక్కడ జరిగింది.
ఫోన్ చూసుకోకుండా ఏం చేస్తావు?
ఆ రోడ్ల పైన వస్తుంటే ఆ ఘోరాతి ఘోరంగా కాలిపోయింది మొత్తం.
ఒక్కడైపోయా మంచి. అందరు చూస్తున్నారు కానీ నీళ్ళు లేవు.
పొగలు పొగలు
నీళ్ళు లేవంటే ఎవరు తేలేకున్నారు.
మంటెత్తిపోయి ఎన్ని నీళ్ళు పోసినారంటే అన్ని నీళ్ళు పోసినారు. పోసినా కానీ ఎటువంటి సమాధానం లేకుండా.